ఇప్పుడు ఈవీఎంల గురించి చెప్పండి సార్ మధ్యలో మీరు. ప్రతిసారి ఇదే ప్రజలకి ఎదురవుతున్న ప్రశ్న. ఏ పార్టీ గెలిచినా, ఇప్పుడు నేను అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ కాదు, పార్టీలకు అతీతంగా ఒక పార్టీ గెలవగానే ఇదే విషయాన్ని పదే పదే వినిపిస్తున్నారు. సాయంత్రానికో తర్వాత రోజుకో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, అందుకే వాళ్ళు గెలిచారు, ఓట్లు సహజంగా పడలేదు, ఇది ప్రజా తీర్పు కాదు, ప్రజా నిర్ణయం కాదు. ఇది గత కొన్ని సంవత్సరాలుగా 2-3 ఎన్నికల్లో మనం వింటున్న మాట. అసలు ప్రజలకు దీని పట్ల క్లారిటీ ఇవ్వండి. నిజంగానే ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుందా? ఇది ప్రజా తీర్పు కాదా? మరి అలా జరుగుతున్నప్పుడు ఏ ప్రభుత్వం దీని మీద సరైన నిర్ణయాలు ఎందుకు తీసుకోవట్లేదు, చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు?
సరే, ఒకటి 2024లో జరిగిందా లేదా చూద్దాం. ఆ తర్వాత 2019లో జరిగే అవకాశం ఉందా లేదా చూద్దాం. సో 2024లో ఏం జరిగిందంటే, సరే ఓకే, 2019 గురించి.
ముందు 2019 గురించే మాట్లాడదాం సార్.
2019లో బీజేపీ, జనసేన, టీడీపీ విడివిడిగా పోటీ చేశాయి. తెలుగుదేశానికి వచ్చేసి 40% ఓట్లు వచ్చినాయి, జనసేనకి 6.6%, బీజేపీకి 0.83% వచ్చినాయి. ఆ మూడు ఓట్లు కలిపితే ఇంచుమించు జగన్మోహన్ రెడ్డి గారికి సరి సమానంగా నిలబడుతున్నారు. ఎప్పుడు? 2019లో కూడా ఈ మూడు కలిపితే దాదాపు 46%, 47% వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి 50% వచ్చాయి. ఈసారి ఏమైంది? వాళ్ళు ముగ్గురు కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిగా వ్యతిరేక ఓటు ఉందని చెప్తున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని చెప్తున్నారు. కానీ ఈసారి ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటానికి కారణం ఏంటంటే, అక్కడ క్షేత్రస్థాయిలో మనకి ఎన్నికల కంటే ముందు కనపడిన వాతావరణానికి ఎన్నికల్లో వచ్చిన ఓట్లకి పొంతన కుదరట్ల.
సార్, ఓటర్ని అంచనా ఎలా వేస్తాను చెప్పండి? ఇప్పుడు మీరు చెప్తున్నారు క్షేత్రస్థాయిలో జరిగిన అటువంటి సమాచారం వేరు, అక్కడ వచ్చిన ఓట్లు వేరు అని.
మీకు చెప్తాను ఇక్కడ చెప్తాను.
కానీ ఓటర్ లోపలికి వెళ్ళేదాకా ఎలా ఉంటాడు?
ఇక్కడ మీకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పోలీసులు చేస్తూ ఉంటారు, గుర్తుందా? ఐడియా ఉందా? ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర ఒక పరికరం ఉంటుంది, బ్రెత్ అనలైజర్ అంటారు. దానికి ఒక గొట్టం ఉంటుంది. ఆ గొట్టంలో ఊదమంటారు. ఆ ఊదితే మద్యం సేవించి ఉంటే అది బీప్ సౌండ్ ఇస్తుంది. బీప్ సౌండ్ ఇస్తే వీడు మద్యం సేవించినట్టు అని, లేకపోతే వాడు మద్యం సేవించకపోతే మామూలుగానే ఉంటుంది, అతను పంపించేస్తారు. ఇది బ్రెత్ అనలైజర్. ఒక ఇన్స్పెక్టర్ బ్రెత్ అనలైజర్ పట్టుకొని ఆ డ్యూటీ చేస్తున్నాడు. తూలుతూ తూలుతూ ఒక ఆయన వచ్చాడు బండి మీద. బండి స్టాండ్ వేయమంటే ఒక స్టాండ్ కూడా వేయటం రావట్లా. అతని ముందర బ్రెత్ అనలైజర్ పెట్టాల్సిన ఇన్స్పెక్టర్ ఏం చేశాడు? వాకీ టాకీ ఉంటుంది కదా, వాకీ టాకీకి యాంటెనా ఉంటుంది, యాంటెనా పెట్టి ఊదమన్నాడు. ఆయన యాంటెనా పెట్టి ఊదితే అతను ఊదాడు. యాంటీనా బీప్ సౌండ్ ఇవ్వలేదు కదా, నువ్వు వెళ్ళిపో, నువ్వు తాగలేదు అని పంపించేశాడు. ఎన్నికల సంఘం 2024 ఇదే చేసింది.
ఎందుకు 2019లో జరిగిందని ఎందుకు అనుకోరు?
ఎందుకంటే 2019లో ఈ పరీక్షలు చేసే పద్ధతి లేదు. 2024 ఏప్రిల్ 24న సుప్రీంకోర్టు ఒక ఆదేశం ఇచ్చింది. ఎవరికైనా సరే ఈవీఎంలో వెరిఫికేషన్ చేసుకోవడానికి అనుమానాలు ఉంటే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఫలితాలు ప్రకటించిన తర్వాత వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో 5% పోలింగ్ స్టేషన్లలో ఈవీఎంల పరీక్ష కోసం వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ దరఖాస్తు చేసుకునేటప్పుడు వాళ్ళు 2, 3 స్థానంలో ఉన్న అభ్యర్థులు మాత్రమే చేసుకోవాలి. అలాగే దానికోసం మైక్రో కంట్రోలర్ల పరీక్ష చేయమని వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే మైక్రో కంట్రోలర్ పరీక్ష చేయమని ఎన్నికల సంఘానికి ఆదేశించింది. అలాగే దీనికి ఫీజు ఎంత అవుతుందో కూడా నిర్ధారించమని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది.
అవును.
ఎప్పుడు? 2024 ఏప్రిల్ 24.
24.
సో 1/6/2024న ఆ స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అని ఒకటి ఉంటుంది. ఈ పరీక్ష ఎలా చేస్తాము అనేది దానికోసం మార్గదర్శకాలను స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అని ఎన్నికల సంఘం రూపొందించింది. ఆ స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్లో సుప్రీంకోర్టు ఏ పరీక్ష, ఏ మైక్రో కంట్రోలర్ పరీక్ష అయితే చేయమన్నదో ఆ పరీక్షనే తీసేశారు. అంటే బ్రెత్ అనలైజర్ పెట్టి చెక్ చేయాల్సిన మద్యం తాగినోడిని వాకీ టాకీతో చెక్ చేస్తామని చెప్తుంది ఎన్నికల కమిషన్ చెప్తున్నాను.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన
అలాగే ఒక అభ్యర్థి పోటీ చేయడానికి ఒక నియోజకవర్గానికి 10,000 అయితే ఒక్క నియోజకవర్గంలో ఒక్క పోలింగ్ స్టేషన్ వెరిఫికేషన్ చేయడానికి 47,200 రూపాయలు ఫిక్స్ చేసింది. అంటే ఎవడు అమ్మో ఇంత అని అప్లై కూడా చేయకూడదు. ఇంకోటి, మరి నువ్వు మైక్రో కంట్రోల్ చేయమని సుప్రీంకోర్టు చెప్తే నువ్వు చేయకుండా ఎలా చేస్తావయ్యా ఈవీఎం పరీక్ష అంటే, మేము ఒక మాక్ పోలింగ్ చేస్తాము అంది. మాక్ పోలింగ్ ఏంటంటే మళ్ళీ ఒకసారి అంటే ఏ మిషన్ మీద మీకు కంప్లైంట్ ఉందో ఆ మిషన్ తీసి దాంట్లో మళ్ళీ కొన్ని ఓట్లు వేస్తాము, ఆ ఓట్లకి ఇలా వచ్చిన వీవీప్యాట్ స్లిప్లు ఈ ఈవీఎం కంట్రోల్ వాటితో మ్యాచ్ చేసి చూపిస్తాము అని. ఆ మైక్రో కంట్రోల్ మాక్ పోలింగ్ ఎలా చేస్తామన్నదంటే పోటీ చేసిన అభ్యర్థి పేరు కానీ, పోటీ చేసిన అభ్యర్థి పార్టీ పేరు కానీ, పోటీ చేసిన అభ్యర్థి గుర్తు కానీ ఉండవు. కుక్క, పిల్లి, నక్క, ఏనుగు, గాడిద, దున్నపోతు ఈ గుర్తులతో చేస్తామంటుంది. అంటే ఏం చేస్తున్నారు మీరు? ఇంతకంటే నమ్మక ద్రోహం, నయవంచన ఏమైనా ఉంటుందా?
సరే సార్, ఇప్పుడు మీరు చెప్పిన ప్రొసీజర్ అంతా పబ్లిక్‌కి అర్థమైంది. నిజంగానే ఇది 2024లోనే వచ్చింది, ఓకే. మేము అడుగుతున్నది కూడా అది. ఇప్పుడు 2024లో ఈ ప్రొసీజర్ వచ్చింది కాబట్టి వీళ్ళు చేశారేమో అని మీ వాదన కొంతవరకు ఏకీభవించవచ్చు. అసలు 2019లో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగలేదని మీరు ఎలా చెప్పగలుగుతారు? అసలు అప్పుడు పరికరాలు కూడా లేవు కదా!
అప్పుడు ఈ వీవీప్యాట్ ఉంది, ఇవి ఉన్నాయి, కానీ అప్పుడు ఈ 5% చేసే పరీక్ష లేదు. అయితే ఈ ఎన్నికల్లో 2000 ఎన్నికల్లో 24 ఎన్నికల్లోనే వీళ్ళు విడివిడిగా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు. వీళ్ళు 3 ఓట్లు విడగొట్టేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి.
అలా ఎలా చెప్తారు సార్? చాలా తక్కువ శాతం ఓట్లు వచ్చినాయి కదా జగన్మోహన్ రెడ్డి గారికి.
కాదమ్మా, 40 వచ్చినాయి, 40% వచ్చినాయి అమ్మా. తెలుగుదేశం కూడా 40% వచ్చినాయి, జనసేనకి 10% వచ్చినాయి, బీజేపీకి 2.23 వచ్చినాయి. తీసేయండి, జగన్మోహన్ రెడ్డి విక్టోరియస్.
ఈ మూడు విడగొట్టండి, జగన్మోహన్ రెడ్డి విక్టోరియస్. అంటే మీరు ఇంత ఈవీఎం ట్యాంపరింగ్ చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి 40% దగ్గర ఆపగలిగారంటే, ట్యాంపరింగ్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఓటు శాతం 60% వచ్చేది.
అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ప్రభుత్వాన్ని ఫామ్ చేశారని అంటారా మీరు?
60%. దాంట్లో డౌట్ ఏంటి? ఇప్పుడు మీరు తాగి ఉండి తూలి వస్తున్న వాడు ఎదురుగా బ్రెత్ అనలైజర్ పెట్టకుండా వాకీటాకీ పెట్టాడంటే ఆ పోలీస్కి ఏం తెలిసి వీడు తాగొచ్చాడు, వీడు తప్పు, వీడిని తప్పించాలి, వీళ్ళు ఎలా అయినా కాపాడాలి అని వాకీటాకీ పెట్టాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వాన్ని అన్ని సంవత్సరాలు నడిపిన మాజీ ముఖ్యమంత్రిగా దాని మీద ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఎటువంటి స్టేట్మెంట్లు ఎందుకు ఇవ్వలేదు?
ఇక్కడ ఏమైందంటే ఈ ప్రొసీజర్ ఎప్పుడు వచ్చింది? ఎన్నికల సంఘము 1/6/2024 ఇచ్చింది. అలాగే ఎప్పుడు అప్లై మీకు ఫలితాలు ఎప్పుడు వచ్చినాయి? 4 రోజులు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఫలితాలు వచ్చిన వారం రోజుల లోపల అప్లై చేసుకోమంది. ఇక్కడ ఎన్నికల కమిషన్ ఇంకో దొంగ నాటకం ఆడింది. ఫలితాలు 4వ తారీఖున వస్తే మీరు దరఖాస్తు చేసుకోవడం ఎప్పుడు లాస్ట్ డేటు? 7 రోజులు అంటే 11వ తారీఖు లాస్ట్ డేటు. కానీ 10వ తారీఖే లాస్ట్ డేట్ అని ఎన్నికల సంఘం చెప్పింది. సో వీళ్ళందరికీ ఎస్ఓపి అర్థం చేసుకుని దాంట్లో తప్పొప్పులు ఏంటో చేసుకునడానికి చాలా తక్కువ టైం ఉంది, వాళ్ళకి అంత సమయం లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసేంత సమయం లేదు. నేను దాన్ని స్టడీ చేసి హర్యానాలో మహారాష్ట్రలో ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థుల చేత ఈ స్టాండర్డ్ ఆపరేషన్లో ఇన్ని లొసుగులు ఉన్నాయి, ఇది ఈవీఎం ట్యాంపరింగ్ చేసిన వాళ్ళని పట్టించేందుకు బదులు ఈవీఎం ట్యాంపరింగ్ చేసిన వాళ్ళని కాపాడి వాళ్ళని పట్టుబడకుండా ఉండేందుకు రూపొందించిన ఎస్ఓపి, దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయమంటే వాళ్ళు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఎన్నికల కమిషన్ వచ్చి సుప్రీంకోర్టులో తప్పులు ఒప్పుకొని దీన్ని సవరిస్తాము అని 17/6/2025న అంటే నెల క్రితం మళ్ళీ సవరించిన, సరిదిద్దిన, తప్పులను సరిదిద్దిన స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ జారీ చేసింది. అంటే ఏంటంటే 2024లో జారీ చేసిన స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ ఎన్నికల్లో అవకతవకల్ని పట్టుకునేందుకు కాకుండా వాళ్ళ తప్పులను చేసిన వాళ్ళని తప్పించేందుకు రూపొందించబడింది అని రుజువైంది, సుప్రీంకోర్టులో రుజువైంది. ఇంతకంటే వేరే ఆధారం అవసరం లేదు మీకు.